పుష్ప సినిమా కలెక్షన్స్ ఎప్పుడు ఎటు నుంచి ఎలా పెరుగుతున్నాయో ఎవ్వడికి అర్థం కావట్లేదు. నిజంగా ఇది చాలా హఠాత్ పరిణామం అనే చెప్పాలి. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఎంత మంచి ఎడిటర్స్ని పెట్టుకున్నారంటే అసలు మాటల్లో చెప్పలేని పరిస్థితి ఇదైతే. ఈ మాట నేను ఎందుకంటున్నానయ్యా అంటే, ఈరోజు సాయంత్రమే పుష్ప సినిమాకి సంబంధించి ఒక పోస్టర్ అయితే వదిలేరు. 446 కోట్లు ఎన్నో కోట్లు అయితే పోస్టర్ అయితే వదిలేరు కదా. కానీ వీళ్ళు సక్సెస్ మీట్లో చెప్పింది ఏంటయ్యా అంటే, ప్రొడ్యూసర్లకు ఎవరో ఫోన్ చేసి, అంటే ఎవరో కాదు డిస్ట్రిబ్యూటర్లు అయితే ఫోన్ చేసి, మీరేంటి సినిమాకి వచ్చింది 500 కోట్లు వస్తే మీరు ఇంకా తక్కువ వేస్తున్నారేంటని వాళ్ళు అయితే అడిగారంట. వాళ్ళకి అడగంగానే వీళ్ళు వెంటనే ఒక పోస్టర్ అయితే వదిలేరు. అదేంటయ్యా అంటే పుష్ప సినిమాకి 500 కోట్లు అయితే క్రాస్ అయినాయి అని. చూసారా మైత్రి మూవీ మేకర్స్ దగ్గర ఎంత మంచి ఎడిటర్స్ ఉన్నారో. అలా ప్రెస్ మీట్ అంటే సక్సెస్ మీట్ అలా అన్నారో లేదో, ఆ సక్సెస్ మీట్ అయ్యేలోపే ఈ పోస్టర్ అయితే వచ్చేసింది, 500 కోట్ల పోస్టర్. రేపు ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ ఎడిటర్స్ ప్రకారం సినిమా ఖచ్చితంగా 700 నుంచి 800 కోట్లు క్రాస్ చేసిందని రేపు ఖచ్చితంగా పోస్టర్ అయితే వస్తుంది. అలాగే నెక్స్ట్ మండేకి ఖచ్చితంగా 1200 కోట్ల పోస్టర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకయ్యా అంటే వీళ్ళ దగ్గర ఉన్న ఎడిటింగ్ టెక్నిక్స్ అలాంటివి, వీళ్ళ దగ్గర ఉన్న మార్కెటింగ్ స్ట్రాటజీస్ అలాంటివి అనమాట. ఇందాక వీడియోలో నేను చెప్పింది కూడా ఇదే, కానీ నన్ను అయితే చాలామంది చాలా తప్పుగా అయితే అర్థం చేసుకున్నారు. పోన్లేండి, నా సబ్స్క్రైబర్సే కాబట్టి నేనేం అనుకోనులే, కానీ నేను చెప్పింది అయితే ఇదే.